ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. మా వినాయకుడికి నిన్నైతే ఉద్వాసం చెప్పి నిమజ్జనం అయితే చేసేసామండి. చాలా చాలా ఎంజాయ్ చేసామండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, మంచి మీకు కంటెంట్ ఉండే వీడియో అనమాట. ఇక్కడైతే నిన్నను మేము మార్నింగే స్వామివారికి ఉద్వాసన చెప్పేసాము. ఈవినింగ్ అయితే నిమజ్జనం అయితే చేసామండి. ఇగోండి, మా పూజ అంతా మార్నింగ్ అయిపోయింది. పంతులు బాబు పూజ చక్కగా చేసేసారు, ఉద్వాసన చెప్పేశారు. కలసం పెడతాం కదండి, ఆ కలసంలో ఉండే వాటర్ అనేది మా అపార్ట్మెంట్ వాళ్ళందరి పైన చిలకరిస్తున్నారు. అందులో వాటర్ మళ్ళీ ఇంట్లో కూడా తీసుకువెళ్ళి ఇంట్లో అంటే గది గదికి వెళ్ళి చిలకరించండి అని చెప్పారు. ఆ తర్వాత అందరం కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాము, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత అన్నదానం ముఖ్యంగా ఉండాలి కదా, అన్నదానం కూడా చేసుకున్నామండి. మంచిగా అందరం ఎంజాయ్ చేసాము. అయితే ఇవి ఉల్లి ఎల్లుల్లి వేయిన వంటలండి. ఇవి బ్రాహ్మణ్స్ వంటలు అనమాట. మా అపార్ట్మెంట్లో ఎక్కువగా బ్రాహ్మణ్స్ అయితే ఉన్నారు ఓనర్స్. అందుకోసమే మేము బ్రాహ్మణ్స్ క్యాటరింగ్కి ఇచ్చామన్నమాట. చాలా బాగున్నాయండి వంటలన్నీ, చాలా చాలా బాగున్నాయి. ఆ తర్వాత పూజ అంతా అయిపోయింది. ఆ తర్వాత అన్నదానం అంతా చేసేసాము. ఆ తర్వాత కాసేపు అక్కడ మేము హౌసీ కూడా ఆడామండి. నేను పైన మొబైల్ పెట్టేసి వచ్చేసాను. ఆ స్కిప్ అనేది మీకు యాడ్ చేయలేదనమాట, నేను తీయలేదు. ఇదిగోండి, భోజనాలు అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి వీడియో అయితే తీశాను. అందరూ మీ యూట్యూబ్లో పెట్టుకోండి అని మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారండి నాకు. అందుకోసం వీడియో అయితే వీళ్ళందరికీ కవర్ చేశాను. ఇగోండి, ఫైనల్గా స్వామివారికి దిష్టి తీయాలి కదా, గుమ్మడి పండుతో అయితే దిష్టి తీసాము. ఇగోండి, సిద్ధమవుతున్నాం అనమాట నిమజ్జనకి. ఇగోండి, మా ఫస్ట్ ఫ్లోర్ అంకులు ఆంటీ చూడండి ఎంత చక్కగా కట్టుకుంటున్నారనమాట పైన బ్యాండ్స్. ఆ తర్వాత చూడండి, ఇక్కడైతే నేను కొబ్బరికాయతో స్వామివారికి అయితే దిష్టి తీస్తున్నాను. స్వామివారు అయితే వెహికల్ మీదకి వెళ్ళిపోయారు. ఇగోండి, 3 సార్లు తిప్పాను. ఆ తర్వాత ముందు వెహికల్కి కూడా 3 సార్లు తిప్పాను. Clock wise anti clock wise తిప్పి కొట్టేశాను అనమాట. ఆ తర్వాత మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళందరూ మనసు కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ముందు వర్షం పడింది, కొంచెం భయం వేసింది అనమాట. వర్షం పడేటప్పుడు వెళ్ళగలమా లేదా అని. కాసేపు అయితే వర్షం తగ్గిందండి. ఆ తర్వాత క్రాకర్స్ అయితే మామూలుగా కాల్చలేదండి. ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. చూడండి ఎంత బాగా అయిందో. నేను పెద్ద వీడియో చేస్తే అందరూ చూడట్లేదు, అందుకోసమే మీకు షార్ట్ రూపంలో అన్నీ మీకు పోస్ట్ చేస్తాను. ఆ తర్వాత ఇగోండి, ఇక్కడైతే డ్యాన్సెస్ అయితే అందరము చేసామండి. నేను కూడా చిన్న స్టెప్లు అయితే వేశాను. నేను ఎప్పుడూ వేయలేదు డ్యాన్స్, ఇదే మొదటిసారి అనమాట. ఇగోండి, అందరం కలిసి చాలా ఎంజాయ్ అయితే చేసామండి. చాలా చక్కగా చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు చాలా వరకు ఎంజాయ్ చేసామండి. అందరము చిన్నపిల్లలం అయిపోయామండి. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో స్వామివారి నిమజ్జనం ఎలా చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు.